హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా పది నిమిషాలు చేసుకునే క్యారెట్ రైస్ చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసి లంచ్ బాక్స్ పెట్టండి, వచ్చినప్పుడు ఖాళీ బాక్స్తో వస్తారు, అంత ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డెఫినెట్లీ ట్రై చేయాలి. ఈ క్యారెట్ రైస్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా రెండు పెద్ద సైజ్ క్యారెట్లు తీసుకొని ఇలా తురిమేసుకోండి. ఎప్పుడైనా క్యారెట్ రైస్ చేసుకున్నప్పుడు క్యారెట్ ముక్కల కన్నా ఇలా తురుముకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. ఇలా క్యారెట్ తురిమేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. బిర్యానీ ఆకు ఒకటి, స్టార్ ఫ్లవర్, రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, బిర్యానీ చెక్క, ఎనిమిది వరకు జీడిపప్పు వేసుకోండి. క్యారెట్ రైస్లో జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక దోరగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా rice recipes చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ పడవండి, ఒకటైతే సరిపోద్ది. కట్ చేసుకున్నప్పుడు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకోండి, ఫ్లేవర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. క్యారెట్ ముక్కల కన్నా ఇలా తురుముకొని వేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. క్యారెట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక half teaspoon garam masala powder వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోండి. నేనైతే నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. రైస్ కుక్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారాక అప్పుడు వేసుకోండి. ఎప్పుడైనా rice recipes చేసుకున్నప్పుడు రైస్ కంప్లీట్గా చల్లారాక వేసుకుంటేనే పొడి పొడిగా బాగా వస్తుంది. రైస్ వేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
క్యారెట్తో ఏమన్నా స్పెషల్గా చేసుకోవాలనుకుంటే ఇలా క్యారెట్ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినా కూడా ఇలా క్విక్గా చేసి పెట్టేయచ్చు. చూడండి, ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ ముద్దవకుండా పొడి పొడిగా చక్కగా చాలా బాగా వచ్చింది కదా. ఇలా అయితే లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, పది నిమిషాల్లో చేసుకునే quick and easy lunch box recipe carrot rice ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.